సుభద్ర, నీవు మరీ చిన్నపిల్లవైపోతున్నావు. నాకేం బాగలేదు. ఇంత అధైర్యపడితే ఎలా? మేమింతమంది ఉంటే.
ఎవరున్నారేమిటి? నన్ను అందరూ విడిచిపెట్టేశారు.
సరే, అందరూ అంటే మీ చెల్లికి మీరేగా, సముదాయించండి.
సుభద్ర, సుభద్ర, అర్జునుడికి నీకు కళ్యాణం జరిపించే భారం నాది. ఇంతవరకు నీవు వీర సోదరివి మాత్రమే. రేపు వీర పత్నివని, ఆ తరువాత వీర మాతవని కీర్తిగాంచగలవు. నా మాట నమ్ము.
అన్ని మంచి శకునములే, కోరిక తీరే దీవెనలే. అన్ని మంచి శకునములే, కోరిక తీరే దీవెనలే. మనసున మంగళవాద్యమహామ్రోగెలే. నా వలె నా బావ కూడా నాకై తపమును చేయునులే. తపము ఫలించి నన్ను వరించి తరుణములోనే బిరాన నన్ను చేరులే. అన్ని మంచి శకునములే, కోరిక తీరే దీవెనలే. మనసున మంగళవాద్యమహామ్రోగెలే.
అన్ని మంచి శకునములే కన్యాలాభ సూచనలే. అన్ని మంచి శకునములే కన్యాలాభ సూచనలే. మనసున మంగళవాద్య మహామ్రోగిలే. కుడి కన్నదిరే కుడి భుజమదిరే కోరిన చెలి నన్ను తలచెనులే.
చిరకాలముగా కాంచిన కలలు నిజమౌ తరుణము వచ్చెనులే. అన్ని మంచి శకునములే, కన్యాలాభ సూచనలే, మనసున మంగళవాద్య మహామ్రోగెలే.
మల్లె తోరణల మంటపమందే కనులు మనసులు కలియునులే. కలసిన మనసుల కలరవములతో జీవితమంతా వసంతగానమౌనులే. అన్ని మంచి శకునములే, కోరిక తీరే దీవెనలే, మనసున మంగళ వాద్యమహామ్రోగెలే.
అర్జున, ఫల్గుణ, ఎక్కడున్నారు స్వామి?
ద్వారకలో, అంతఃపురంలో.
నారాయణ నారాయణ.
నారదమునీంద్ర నమో నమః.
కళ్యాణమస్తు.
ఎక్కడ నుండి రాక?
ద్వారక నుంచే, బలరామకృష్ణుల సన్నిధి నుంచే.
అక్కడ అందరికీ కుశలమే కదా?
శిలమేమిటి అంతా కోలాహలంగా ఉంటేను. సౌభాగ్యవతి సుభద్రాకుమారిని రారాజు దుర్యోధన సార్వభౌములకిచ్చి వివాహం చేయ నిశ్చయించినారు.
సుభద్రను దుర్యోధనునికిస్తున్నారా? మా బావ కృష్ణుడు అక్కడ ఉండగానే?
ఆ శ్రీకృష్ణుల వారు మీ పక్షమే, కానీ మీరిక్కడ భూప్రదక్షిణాలు చేస్తూ ఉంటే అక్కడ వారేం చేయగలరు?
తెలిసింది తత్వం తెలిసింది. అర్జున, మనం వెంటనే ద్వారకా నగరానికి ప్రయాణం కట్టాలి.
ఏమిటి తెలిసింది తత్వం? అర్జున, మీరిలా నిజరూపంతో వెడితే బలరామదేవులు వెంటనే మీకు తిరుగు ప్రయాణం కట్టిస్తారు. కావున యతి రూపంలో వెళ్ళండి. యతులంటేనే యాదవులకు వెర్రి, అందులో బలరామదేవుడు పెద్ద. ముందు మీకు అర్ఘ్యపాద్యాలిచ్చి పూజిస్తారు. ఆ తరువాత శ్రీకృష్ణుల వారు ఉండనే ఉన్నారు.
ఊరకరారు మహాత్ములని మంచి ఉపాయమే చెప్పారు. శతాధిక వందనం.
నారాయణ. ఈ నారాయణ మంత్ర పఠనమే తమకు తారకం. నారాయణ
నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ.
నారాయణ నారాయణ.
భో భో మహాయతి, ఈ రైవతకాద్రిని పావనం చేశారు. కాంతలను రోసి సన్యాసైన నాకంటే కాంతను కోరి సన్యాసైన మీరే బాగున్నారు. అజభి దఫ విశ్వేశకి స్వామి పాహిమాం పాహిమాం.
బ్రహ్మచారి, ఏమిటి దండకం?
దండకం కాదు స్వామి, ఇది తమ నూతన నామధేయం. ఎవరైనా అడిగితే ఏం చెప్పాలి? అర్జున, ఫల్గుణ, పార్థ వగైరా మీ దశనామాల ఆది అక్షరాలను గుదుగుచ్చి పిలుచుకోవడానికి వీలుగా అజభి దఫ విశ్వేశకి స్వామి అని పొట్టి చేశాను.
గొప్ప పని చేశావు. కానీ బ్రహ్మచారి, ఇంతకు యాదవ పెద్దలెవరూ రావడం లేదే?
వస్తారు స్వామి, వస్తారు. మీరు ముందు ధ్యానంలో కూర్చోండి, నేను వెళ్ళి మీ పేరు ప్రచారం చేసి వస్తాను.
నారాయణ.